బరువు తగ్గడం కోసం నానా ప్రయత్నాలు చేస్తున్నారా? ఏం చేసినా బరువు మాత్రం తగ్గడం లేదా? అయితే రోజూ సోడా తాగి చూడండి. సోడా తాగితే బరువు తగ్గుతారట. cool drinks కూడా సోడా కిందకే వస్తాయి. నమ్మశక్యంగా అనిపించకపోతే రోజూ సోడా తాగి ప్రయత్నించండి. నీళ్లు తాగాలని అనిపించినప్పుడల్లా సోడా తాగేయండి. ఇలా చేయడం వల్ల బరువు మీరే నమ్మలేనంతగా తగ్గిపోతారు. ఒకవేళ మీరు లార్జ్ కోకోకోలా తాగినట్లయితే ఏడాదిలో మీరు తీసుకునే దాంట్లో 1,13,150 క్యాలరీలు తగ్గిపోతాయి. ఇది ఏడాదిలో 14.5 కేజీల బరువుతో సమానం. ఒకవేళ మీరు మీడియం సైజు కోకోకోలా తీసుకుంటే ఏడాదిలో మీరు తీసుకునే క్యాలరీల సంఖ్య 54,750కు తగ్గిపోతుంది. ఇది 6.8 కేజీల బరువుతో సమానం. ఒకవేళ మీరు రోజు 12 ఔన్సుల కోక్ను వాటర్తో కలిపి తీసుకుంటే 51,000 క్యాలరీలు తగ్గిపోతాయి. ఈ విషయం ఒక అధ్యయనంలో తేలింది. బరువు తగ్గాలని ప్రయత్నిస్తున్న వారికి సోడా మంచి ఆప్షన్ కదూ.